తిరువనంతపురం నగరపాలికపై కాషాయ పతాకం ఎగరడం కేరళ రాజకీయాల్లో సంచలనం సృష్టిస్తోంది. కమ్యూనిస్టుల కంచుకోటను బీజేపీ బద్దలు కొట్టడం రాజకీయ పండితులను ఆశ్చర్యపరుస్తోంది. రెండు బలమైన కూటములను తట్టుకుని బీజేపీ ఎలా విజయం సాధించింది? ఏ ఏ అంశాలు కాషాయ పార్టీ కలిసొచ్చాయి? అనూహ్యమైన ఈ ఫలితం 2026 అసెంబ్లీ ఎన్నికలపై ఏ విధంగా ప్రభావం చూపించే అవకాశం ఉంది?
కేరళ రాజధానిలో కమలం వికసించింది. తిరువనంతపురం కార్పొరేషన్ ఎన్నికల్లో విజయభేరి మోగించింది. దాదాపు 45 ఏళ్లుగా తిరువనంతపురం నగరపాలిక కమ్యూనిస్టు కూటమి ఎల్డీఎఫ్ చేతుల్లో ఉండేది. ఎల్డీఎఫ్ను ఓడించేందుకు కాంగ్రెస్ సారథ్యంలోని ప్రతిపక్ష యూడీఎఫ్ ఎన్నో ప్రయత్నాలు చేసినా సఫలం కాలేదు. అలాంటిది ఎల్డీఎఫ్ ఆధిపత్యాన్ని సవాలు చేసి బీజేపీ గెలవడం సంచలనంగా మారింది. మొత్తం 101 వార్డులున్న తిరువనంతపురంలో బీజేపీ నేతృత్వంలో ఉన్న ఎన్డీఏ 50 డివిజన్లు గెలిచింది. ఎల్డీఎఫ్ 29, యూడీఎఫ్ 19 వార్డులకే పరిమితమయ్యాయి. మరో 2 చోట్ల స్వతంత్రులు విజయం సాధించారు. ఒక డివిజన్కు ఎన్నిక జరగలేదు. కాంగ్రెస్ ఎంపీ శశిధరూర్ ప్రాతినిధ్యం వహిస్తున్న తిరువనంతపురం పార్లమెంటు స్థానంలోనే కార్పొరేషన్ పరిధి ఉంటుంది. అలాంటి చోట బీజేపీ భారీ విజయం నమోదు చేయడం విశేషం. వచ్చే ఏడాది కేరళ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న వేళ తిరువనంతపురం గెలుపు బీజేపీలో జోష్ నింపింది. అపురూప విజయం సాధించిన కేరళ బీజేపీ నాయకులకు ప్రధాని నరేంద్ర మోదీ సహా పార్టీ జాతీయ నేతలు శుభాకాంక్షలు చెప్పారు. తిరువనంతపురం అభివృద్ధికి, ప్రజల జీవన సౌలభ్యం పెంచడానికి కృషి చేస్తామని ప్రధాని హామీ ఇచ్చారు. ఈ ఫలితం మార్పునకు సంకేతంగా అభివర్ణించిన కేరళ బీజేపీ నేతలు అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఇదే ఒరవడి కొనసాగిస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
In hardcore areas of the LDF and the UDF, BJP and the NDA have made gains, and that those gains are not short-term gains, those are permanent gains. And I think this will stand in good stead for the coming assembly election, because this local body election has certainly established one thing, that the left is out of the picture, that the LDF is something that the BJP, the people of Kerala don't want anymore. It is a certain clear message, and that now the option is between the NDA and the UDF in the coming assembly election.
కేరళలో ఎల్డీఎఫ్, యూడీఎఫ్ కూటముల మధ్య హోరాహోరీ పోరు సాగుతుంటుంది. మిగిలిన పార్టీల ఉనికి అంతంత మాత్రమే. బీజేపీకి కొంత ఓటు బ్యాంకు ఉన్నప్పటికీ గెలిచిన సందర్భాలు బాగా తక్కువ. ఇప్పుడు ఏకంగా రాష్ట్ర రాజధానిలో పాగా వేయడం రాజకీయ పండితులనే ఆశ్చర్యపరిచింది. ఇదంతా ఎలా సాధ్యమైంది అంటే బీజేపీ అనుసరించిన పటిష్ట వ్యూహాలే విజయాన్ని కట్టబెట్టాయి. కొన్నేళ్లుగా బలం పెంచుకుంటూ వస్తున్న బీజేపీ గత కార్పొరేషన్ ఎన్నికల్లో ప్రతిపక్ష స్థాయికి ఎదిగింది. ఈసారి ఏకంగా మేయర్ స్థానాన్ని కొల్లగొట్టింది. ఆ పార్టీ అభివృద్ధి అజెండా ప్రజల్ని మెప్పించింది. 2030 నాటికి తిరువనంతపురాన్ని దేశంలోనే టాప్ 3 నగరాల్లో ఒకటిగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చింది.
గడప దగ్గరికే పాలన తీసుకొస్తామని భరోసా ఇచ్చింది. వికసిత తిరువనంతపురం, పరిశుభ్ర నగరం, అవినీతి రహిత పాలన నినాదాలతో ప్రజల దగ్గరికి వెళ్లింది. కేంద్ర ప్రభుత్వ పథకాల నుంచి 100% లబ్ధి పొందేలా చూస్తామని ఓటర్లకు వాగ్దానం చేసింది. కార్పొరేషన్ ఎన్నికల్లో గెలిపిస్తే తిరువనంతపురం అభివృద్ధికి ఏం చేశామో ప్రతి ఏటా ప్రగతి పత్రం విడుదల చేస్తామని బీజేపీ మాటిచ్చింది. హామీలతో సరిపెట్టకుండా పక్కా ప్రణాళికతో బీజేపీ ప్రచారం నిర్వహించింది. ఈ ఎన్నికలను సవాల్గా తీసుకున్న పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రాజీవ్ చంద్రశేఖర్ వార్డుల్లో కీలక నాయకులను మోహరించారు. ఎన్నికలు ముగిసేదాకా పట్టు సడలకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. కార్పొరేషన్ పరిధిలోనే ఉన్న నేమం అసెంబ్లీ సీటును 2016లో గెలవడం ద్వారా తొలిసారి కేరళలో బీజేపీ ఖాతా తెరిచింది. వచ్చే 2026 అసెంబ్లీ ఎన్నికల్లో ఆ స్థానం నుంచి తాను పోటీ చేస్తానని చంద్రశేఖర్ ప్రకటించారు. పార్టీ కార్పొరేటర్లకు తోడుగా నగర ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటానంటూ ఆకట్టుకున్నారు. అభ్యర్థుల ఎంపికలో కాషాయ దళం చాలా జాగ్రత్తలే తీసుకుంది. కేరళ నుంచి ఎంపికైన మొదటి మహిళా ఐపీఎస్గా, రాష్ట్ర తొలి మహిళా డీజీపీగా ఖ్యాతి పొందిన ఆర్ శ్రీలేఖను శాస్తమంగళం డివిజన్ నుంచి బరిలో దింపింది. అక్కడ ఘన విజయం సాధించిన శ్రీలేఖ కాబోయే మేయర్ అనే ప్రచారం గట్టిగానే ఉంది. ఆర్థిక ఇబ్బందులు, పార్టీ నాయకులపై ఆరోపణలతో Tirumala division corporator K Anil Kumar కొంతకాలం కిందట ఆత్మహత్య చేసుకున్నారు. ఆ ఘటన పార్టీని కొంత ఇబ్బంది పెట్టింది. అలాంటి చోట కూడా మంచి అభ్యర్థిని పోటీలో నిలిపి మళ్లీ గెలిచింది. మిగిలిన డివిజన్ల విషయంలోనూ ఇలాగే వ్యవహరించింది. 45 ఏళ్లుగా తిరువనంతపురం కార్పొరేషన్లో ఆధిపత్యం చెలాయిస్తున్న ఎల్డీఎఫ్పై ఉన్న వ్యతిరేకతను బీజేపీ సొమ్ము చేసుకుంది. మరీ ముఖ్యంగా గత 5 ఏళ్లు పాలనాపరమైన లోటుపాట్లు, కొరవడిన అభివృద్ధి ప్రజలకు కోపం తెప్పించాయి. మేయర్ ఆర్య రాజేంద్రన్ వ్యక్తిగత వివాదాలు కూడా ఎల్డీఎఫ్ ప్రతిష్టను దెబ్బతీశాయి. 21 ఏళ్లకే మేయర్గా ఎన్నికై చరిత్ర సృష్టించిన ఆర్య రాజేంద్రన్ అనుభవలేమి, అవినీతి ఆరోపణలు, అహంకార ధోరణితో వ్యతిరేకతను మూటగట్టుకున్నారు. కేఎస్ఆర్టీసీ బస్సు డ్రైవర్ పట్ల దురుసు ప్రవర్తన మాయని మచ్చగా మారింది. బస్సును తమ వాహనం ఓవర్టేక్ చేసినప్పుడు డ్రైవర్ అసభ్య సంజ్ఞలు చేశాడంటూ మేయర్ ఆర్య రాజేంద్రన్, ఎమ్మెల్యేగా ఉన్న ఆమె భర్త సచిన్ దేవ్ రచ్చరచ్చ చేశారు. నడి రోడ్డుపై బస్సు ఆపి మరీ డ్రైవర్తో వాగ్వాదానికి దిగారు. అసభ్యంగా దూషించారంటూ మేయర్ దంపతులపై బస్సు డ్రైవర్ కేసు పెట్టారు. పోలీసు విచారణలో వారికి క్లీన్ చిట్ వచ్చినప్పటికీ అధికార బలంతో సామాన్య డ్రైవర్ను బెదిరించారనే అంశం ప్రజల్లోకి గట్టిగానే వెళ్లింది. మేయర్ ఎవరికీ అందుబాటులో ఉండరనే విమర్శలు ఉన్నాయి. ఇవన్నీ గమనించిన సిపిఎం ఆర్య రాజేంద్రను ఈసారి పోటీకి దూరంగా ఉంచింది. అయినా ఓటమిని తప్పించుకోలేకపోయింది. ముక్కోణపు పోటీ జరగడం కూడా బీజేపీకి కలిసొచ్చింది.